ఒకసారి ఇందాక బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. Yes, bites please.
ప్రతిసారి కూడా ఇలాగ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఎందుకు ఈ వాతావరణం కల్పించబడుతుంది లేకపోతే సృష్టించబడుతుంది? ఏమిటి మీకున్న సమస్య? ఇప్పుడే ఎందుకు ఈ సమస్య తెర మీదకి వచ్చింది? ఈ సమయంలో మీరు ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఉందా? తెలిస్తేనే మేము మా భవిష్యత్ కార్యాచరణ ఏర్పాటు చేసుకోగలుగుతాం తప్ప ఇవి తెలియకుండా ఊరికే అప్పటికప్పుడు ఏదో ఒక పీస్ మీల్ సొల్యూషన్లా చేయడం కంటే కూడా లాంగ్ టర్మ్ సొల్యూషన్ తీసుకురావాల్సిన అవసరం ఉందనేటువంటి మాటను నమ్ముతున్నాం మేము. పరిశ్రమకి మేము సహకారం అందించాలన్నా కూడా వాస్తవాలు మాకు తెలియాలి. ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుంటేనే మేము చేయగలుగుతాం కనుక నిన్న మా హోమ్ సెక్రటరీ గారితో మాట్లాడి వారికి చెప్పడం జరిగింది, దీని మీద ఎంక్వైరీ వేయమని. ఆయన కూడా ఎంక్వైరీ వేయడానికి అంత కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రతి
చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షను. కానీ 1వ తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. అది చాలామంది ఇండివిజువల్గా మీ అందరూ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిన తర్వాత మూసేయటం అనేది లేదు. ఈ 30th మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించి we are going to have form a committee, ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్లో ఫర్దర్గా we are going to travel. Right now ఈ బంధు గిందు అనేది అట్లాంటివి ఏమీ లేవు. This the clarity. మాకు 100 ప్రాబ్లమ్స్ ఉన్నాయి సెక్టార్స్ మధ్యలో, అన్నీ ఇంటర్లింకే ఉన్నాయి. ఇవన్నీ అడ్రస్ చేస్తూ we have to move forward if the industry has to survive. మేము ముగ్గురు ఉండాలి కదా. సో గ్యాప్ వచ్చింది కొన్నేళ్లుగా ఈ డిస్కషన్లు కానీ ఈ కానీ జరగల, ఇప్పుడు జరుగుతుంది. On positive note next road map ఏంటని డిసైడ్ చేస్తాం.
Yes sir. Damodar
పాపం దామోదర్ ప్రసాద్ గారు చాలామంది మా సమస్యలు, ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడానికి మూవ్ ఫార్వర్డ్ అంటున్నారు. సరే, ఆయన చెప్పినట్లుగా బయటికి వెళ్ళింది సినిమా థియేటర్లు బంధు, దీని వెనక మనకు కథ నడిపినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి. ఇది చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. అతను మొత్తం థియేటర్ల వ్యవస్థని లేదా ఇంకొక వ్యవస్థని గుప్పెట్లో పెట్టుకొని తను చేస్తున్నటువంటి ఒక అరాచకానికి పరాకాష్ఠగా చాలామందికి తెలుసు. సరే, దాని మీద ఏం చేయాలనేటువంటి దానికి ఇప్పుడు రావాల్సిన అవసరం ఉంది. అసలు ఆ థియేటర్లను ఆ చేతిలో పెట్టుకొని మొత్తం మాఫియా సామ్రాజ్యాన్ని వెళ్తామంటే కుదరదు. దానికి ఏం చెయ్యాలి అనేది కూడా ప్లాన్. ఇప్పుడు సినిమా థియేటర్లో 3 కంప్లైంట్లు అండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ సినిమాకి వెళితే సినిమా థియేటర్లో టికెట్ 200, 300, 500 ఉంటే పర్వాలా. కానీ సినిమా థియేటర్లో ఒక పాప్కార్న్ కొందామంటే ఆ పాప్కార్న్ 250 ఉండిద్ది.
అవును
ఆ థమ్సప్ లేదా పెప్సీ కొందామంటే అది 150 రూపాయలు 200 ఉండిద్ది.
అవును,
అంటే 400 రూపాయలు ఒక పాప్కార్న్ డబ్బాను ఒక కూల్ డ్రింక్కి 400 అయిపోతుంది. పార్కింగ్ చూస్తే 150 రూపాయలు పార్కింగ్ ఉంటుంది. ఏమి దుర్మార్గాలండి అసలు. క్యూబ్ థియేటర్లు ఏందండి, క్యూబ్ టెక్నాలజీ అని పెట్టి అసలు ఏం చేస్తున్నారండి, అసలు ఎన్ని షోలు వేస్తున్నారండి, అసలు దానికి ఇచ్చినట్టు కనీసం వాటర్ బాటిల్ ఉండి తెచ్చిందండి. థియేటర్లో వాటర్ బాటిల్ అంటే మామూలు వాటర్ బాటిల్ లూజ్ ఉండదు,
మా లూజ్ అయితే అక్కడ అవైలబిలిటీ ఉంది. అంటే ఎవరో కేసు వేస్తే ఇప్పుడు లూజ్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏం లేదు, పాడు లేదు. దాంట్లో ఏమైనా మురికి నీళ్ళు పోసి పెడుతుంటారు తాగకూడదని. అంటే అట్లా చాలా ఉన్నాయి కామన్ మ్యాన్ ప్రాబ్లమ్స్. ఆ కామన్ మ్యాన్ ప్రాబ్లమ్స్ కూడా అడ్రస్ చేయాల్సిందే. అయితే ఒకటి, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి.
యా,
వాళ్ళందరూ కూడా ఈ మాఫియాని కొంత కంట్రోల్ చేసి వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి ఇండస్ట్రీకి మంచి జరిగే విధంగా, ఎవరైతే ప్రేక్షకులకి, ఎవరైతే టిక్కెట్లు కొని వెళ్ళేటువంటి ప్రేక్షకులకు మంచి జరిగే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఆ పెద్ద తలకాయల మీదే ఉంది. సరే, వాళ్ళందరూ ఇప్పుడు దీంట్లో కూడా కొంతమంది ఉన్నారు, విడిగా కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం అయితే ఉందని అర్థమవుతుంది. సరే, మురళి ఉన్నట్లున్నాడు. మురళి,
ఎస్, మురళి ఉన్నారు.
మురళి ఏంటి మొత్తానికి దుర్గేష్ గారు విచారణకు కూడా ఆదేశించినట్లున్నారు.
Good evening
మరి ఆ ఫోను చేసి ఎగ్జిబిటర్లతోటి రాండి మనం చర్చిద్దాం మూసేద్దాం అని ప్రతిపాదన చేసిన ఆ వ్యక్తి దొరికితే ఏం చేస్తారు?
సార్. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి వచ్చిన లేఖలో సార్, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు సార్.
ప్రభుత్వం ఏం చేసిద్ది?
ఏ సమస్య వచ్చినా చాలా సానుకూలంగా స్పందించి లౌకికంగా వ్యవహరించేటువంటి పవన్ కళ్యాణ్ గారు తన వరకు వచ్చేటప్పటికి అంటే ఆ వ్యవహారం సినిమా అంటే అతను తల్లిలా ఇస్తారండి. ఇంత ఇబ్బంది జరుగుతుంది చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారండి. అంత సీరియస్గా రియాక్ట్ అయ్యేటప్పటికి ఎవరికి అర్థం కాలేదు. అంటే మీరు చెప్పిన అంశాలతో పాటుగా అసలు థియేటర్లు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎంతమంది పన్ను చెల్లిస్తున్నారు, టికెట్ హైక్ రేట్ పెట్టుకున్నప్పుడు ఆ హైక్ రేట్ ప్రకారం పన్ను చెల్లిస్తున్నారా లేదా, అసలు థియేటర్ లీజ్ ఎంత చెల్లిస్తున్నారు, ప్రభుత్వానికి రావాల్సిన పన్నులు వస్తున్నాయా లేదా, వీటన్నిటిని కూడా ఆరా తీయమని చెప్పారు సార్. ఇదంతా కూడా కందుల దుర్గేష్ గారికి అప్పచెప్పారండి. నెక్స్ట్ టైం నాదెండ్ల మనోహర్ గారికి కూడా బాధ్యత అప్పచెప్పారండి. అక్కడ మంచినీళ్ళు ఉండలేదు, కూల్ డ్రింక్స్, ఫుడ్ ఇవన్నీ కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ తోటి వెరిఫికేషన్ చేయించి అసలు థియేటర్లో ప్రేక్షకులకి పారిశుద్ధ్యంతో పాటు పరిశుభ్రమైన ఆహారం అందిస్తున్నారా లేదా ఇమీడియట్లీగా దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పేసి మనోహర్ గారికి ఆ బాధ్యతలు అప్పగించారు సార్.
ఓకే, రైట్
అంటే థియేటర్కి వెళ్ళే ప్రేక్షకుడికి ఎంటర్టైన్మెంట్తో పాటుగా అక్కడ పరిసరాల పరిశుభ్రత, వారికి అందుబాటులో ధరలు ఉండాలి, ప్రభుత్వం నిర్దేశించినటువంటి ధరలకు మాత్రం వాళ్ళు విక్రయించాలి. అందుకని వీళ్ళ చేతుల్లో పెట్టేసుకుని వీళ్ళ పన్నులు చెల్లించుకుని మొత్తం అంతా డేటా అంతా తీయమన్నాడు సార్ ఆయన. డేటా అంతా తీసిన తర్వాత ఖచ్చితంగా కూడా ప్రతి ఏదైతే థియేటర్ యాజమాన్యాలకి ఏం లేదు సార్, జీరో సార్.
రైట్.
కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్, కొంతమంది ప్రొడ్యూసర్ చేతిలోని థియేటర్లు ఉన్నాయి సార్. వాళ్ళ మీద కొరడా జులిపించడానికైతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది సార్. ఆ దిశగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు లేఖ విడుదల చేస్తే దాంట్లో సారాంశం అంతా అదే సార్. అంటే ఆయన ఏదో పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెడదాం అనుకున్నారు, కానీ ఇలా టాలీవుడ్ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన పరిష్కరించే దిశగా ఆయన ముందడుగేస్తున్నారు సార్.
కాదు సరే, okay Murali, right, thank you.
Sir.
ఒకటైతే రాజుగారు, తన్నేవాడు మాట వింటారని ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తనబోయేటప్పటికి అందరు లైన్ కట్టారు.
అందరూ వెళ్ళి బొకేలు ఇచ్చారు
జగన్మోహన్ రెడ్డి గారు తనబోయి థియేటర్లు మొత్తం మూసేస్తానంటే అందరు లైన్ కట్టారు. ఎప్పుడు మంచి వాళ్ళకి రోజులు ఇవ్వండి. మంచి వాళ్ళ పట్ల ఎప్పుడు కూడా ఒక చులకన భావన అంటామా, లేకపోతే ఏముందిలే ఎక్కడ ఇబ్బంది ఉంటుందిలే అనేటువంటి భావన ఉంటుందో తెలియదు, కానీ కొంచెం తప్పులు ఎక్కువ ఉన్నాయి, సరి చేసుకోవాలి. ఇండస్ట్రీలో ఈ మాఫియా ఏదైతే ఉందో వాళ్ళ ఆగడాలు, వాళ్ళ అరాచకాలను అయితే అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరో చెప్పిందే నడుస్తుందంటే మాత్రం అది సరైంది కాదు. అందుట్లో పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నదానికంటే కూడా ఆయన గత కాలంలో కష్టకాలంలో ఉన్నప్పుడు ఇండస్ట్రీ ఆయన నిలబడి ఫైట్ చేశాడు, పోరాడాడు.
ఆయన యా
మరి అలాంటి వ్యక్తి విషయంలో అయినా కొంచెం పద్ధతిగా, సంస్కారంగా, కొంచెం మర్యాదగా లేకపోతే మాత్రం అది సరైంది కదా. ఆ ఫోన్ కాల్ చేసిన వ్యక్తి ఎవరో తేల్చాల్సిందే.
యా
ఆ ఫోన్ కాల్ ఒక వ్యక్తి చేసి ఇలాంటి వ్యవహారాలు నడిపితే మాత్రం అతను వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు.
మామూలుగా గవర్నమెంట్ ఫామ్ అయితే వెళ్ళి విషెస్ చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదండి, ప్రోటోకాల్ అనేది. మీరు మినిమం వచ్చి కూడా 1 year అవుతున్నా కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పెద్దలు వెళ్ళి.
అంటే ఇది ఇప్పుడు అది కొంచెం అది దామోదర్ ప్రసాద్ గారు లాంటి వాళ్ళు లీడ్ తీసుకొని కొంచెం అందరిని అన్ని అసోసియేషన్స్ కలిపి వాళ్ళు అందుట్లో ఇప్పుడు అమరావతి వాళ్ళు పెడుతున్నారు కాబట్టి అక్కడ ఏదన్నా దీనికి సంబంధించినటువంటి ఒక క్లబ్బో, ఒక అసోసియేషనో, లేదా దానికి సంబంధించిన ఒక ఛాంబరో ఇట్లాంటివి కూడా అడిగి కొంచెం చేసుకునే అవకాశం ఉంది.
Yeah yeah
అది వాళ్ళు చేసుకుంటారా లేదా అనేటువంటిది కానీ అది వాళ్ళ ఇష్టం.
yes sir.
Right.
Next అండి.